Hi friends, welcome to our channel Anshu's Vlogs. So this is Sai Lakshmi and నేను మీకు ఈరోజు మా పిన్ని వాళ్ళ రేకుల మీద ఉన్న సొరకాయ తీగ ప్లస్ ఎన్ని సొరకాయలు కాసాయో అవన్నీ మీకు ఇవాళ చూపించబోతున్నాను అనమాట. సో అక్కడ అవన్నీ సొరకాయలు చూపించేది ఎవరో కాదు, నేనే. మొత్తం ఆయిల్ జుట్టుకంతా ఆయిల్ పెట్టుకొని అప్పలమ్మలా కూర్చొని చూపిస్తున్నాను అనమాట. అప్పటికి వీడియో తీసేటప్పటికి లెవెన్ అవుతుంది. ఆ రేకుల మీద కాబట్టి ఎండ ఎక్కువగానే ఉందన్నమాట. సో ఆ ఫేస్ అంతా అలా పెట్టుకొని మరి వీడియో తీయించుకున్నాను. సో అయితే ముచ్చట ఏంటంటే అసలు ఈ సొరకాయలు తెంపాలి అనే ప్లాన్ ఉంటే నేను అసలు హెయిర్కి ఆయిలే పెట్టుకునేదాన్ని. యూజువల్గా గర్ల్స్ అయితే ఆయిల్ పెట్టుకొని బయటకు వెళ్ళే సమస్యే లేదు కదా. నేను ఇంకా వీడియోలోనే అందుకే తక్కువ వీడియో తీసుకున్నాను. సో యాక్చువల్గా మా బాబాయ్ని సొరకాయలు తెంపమని చెప్తే వీడియోలోకి రాడనుకొని చెప్పి ఏదేదో వాగిండు. అందుకే నేను అందుకే నేను కొన్ని కాన్వర్సేషన్స్ అనేవి మ్యూట్లో పెట్టానండి. సో చూడండి, రేకుల మీద అసలు ఫోర్ రూమ్స్ అండి మా పిన్ని వాళ్ళు. ఫోర్ రూమ్స్ నిండా పా పారిందనమాట ఆ సొరకాయ తీగ అనేది. దీన్ని ఆనపకాయ కూడా అంటారు. మా పాప అయితే ఏకంగా వాటర్ బాటిల్ అంటది అనుకోండి, అది వేరే విషయం. అక్కడ కూర్చుంది మా పిన్ని వాళ్ళ బాబు. వాడిని మంచంలో వేసి మరి మేము రేకుల పైకి ఎక్కి సొరకాయలు అనేది వీడియో తీసుకున్నాం అనమాట. ఈ వీడియో ఈ సొరకాయ తీగ అసలు ఎట్లా స్టార్ట్ అయింది, ఈ ఈ ఏమంటారు ఈ విత్తనాలు అనేటివి ఎలా పెట్టిర్రు అనేది కొంచెం సేపు బాబాయ్ కాన్వర్సేషన్ అంతా విన్న తర్వాత మనము కంటిన్యూ చేద్దాం. సో బాబాయ్ ఏం మాట్లాడుతున్నారో వినండి.
కేలు ఉంటుందండి ఈ సొరకాయ, నాలుగైదు కేలు ఉంటుంది, తక్కువ ఉండదండి. ఇంకా అది మిత్ర కొట్టాలా అను ఇక అను. ఈ సొరకాయకి ఏమో ఇంతవరకు ఏం వేయలేదండి, ఒక మందు గింది ఏది కొట్టలే, ఓన్లీ పంటల మీద పండినవి, రేకుల మీద. నీకు పానం ఆగట్లేదు ఇదిగోండి ఇంకో సొరకాయ ఉందండి, ఒక రెండు కేజీల సొరకాయ అండి ఇది. అసలు ఒక ఏమీ లేదండి, మేము ఇలా తిండి పండించినాం, ఒక మందు కొట్టలే, ఇక ఏమి లేదు. అఖిలు చూడు, అఖిలు అంటే ఇగో ఇంకో సొరకాయ,
తెచ్చు.
రెండు కేజీల సొరకాయ. ఇలా మందు కొట్టలే, ఏమి కొట్టలే, నాటమైన సొరకాయ, తెల్ల తెల్లగా.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
సార్ బాగుపడే
పిందెలా బాబాయ్? పిందెలు పడ్డాయా? చిన్న చిన్న పిందెలు కూడా ఒకసారి లేపి చూపించు. రైట్. భలే ఫన్నీగా మాట్లాడాడు కదా! సో అలానే ఉంటాడండి క్యాజువల్గా మేము మాట్లాడుకునేప్పుడు. సో అయితే అసలు ఈ సొరకాయ తీగ మేము కాయలు తెంపడానికి పైకి ఎక్కుతుంటే మా పిన్ని మా తమ్ముడు అసలు ఆగట్లేదు. వాడు ఒకటే లొల్లి చేస్తున్నాడు. కిందుండే మా పిన్ని నేను ఎక్కి చూస్తా అని చెప్పేసి ఆమె లొల్లి చేస్తుంది. అసలు అయితే ఆ డాబా పైన సారీ రేకుల పైన సొరకాయలు అయితే ఒక్కొక్కటి మినిమం కేజీ ప్లస్సే ఉన్నాయి తప్ప తక్కువ లేవన్నమాట. అయితే ఫస్ట్ ముందు రోజు ఒక టూ త్రీ డేస్ ముందంట ఒక ఫోర్ ఫైవ్ నా మూడు నాలుగు కాయలే ఉంటుండేనంట. వేరే తమ్ముడిని తెంపమంటే తను సరిగ్గా చూడక తెంపలేవంట. చాలా కాయలు చాలా ఎక్కువ వెయిట్ వచ్చాయంట. Almost three to four K Gs వరకు వచ్చాయన్నమాట. ఒకటైతే పెద్దగా అయిపోయింది. అయితే ఇంకా బాబాయ్ దాన్ని తెంపకుండా నెక్స్ట్ టైం విత్తనాల కోసం ఉంచాడనమాట. సో నేను ముచ్చట చెప్దాను అని చెప్పాను కదా మీకు, విత్తనాలు ఎలా వచ్చాయి ఏంటి అని చెప్పేసి. అయితే మా చెల్లి ఫోర్త్ క్లాస్ చదువుతుంది అనమాట. స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఆయమ్మ ఇచ్చిందంట, ఒక మూడు నాలుగు గింజలు ఇచ్చిందంట. అయితే వాటిని తీసుకొని వచ్చేసి నిమ్మ చెట్టు ఉంటుంది అనమాట పిన్ని వాళ్ళ ఇంట్లో, దాని పక్కన కొంచెం అట్లా గుంత తవ్వి ఆమె పెట్టిందంట. అది త్రీ ఫోర్ డేస్ అలా మనం కొంచెం వాటర్ పోస్తే అవి కొంచెం మొలకలు ఎత్తేసరికి పిన్ని ఏం చేసింది, సొరకాయ తీగ కదా పారుతుందేమో చూద్దామని చెప్పేసి ఇంకా రోజు దానికి అట్లా వాటర్ పోయడం స్టార్ట్ చేసింది. ఒక వన్ వీక్ టెన్ డేస్లోనే అసలు భలే తీగ వచ్చిందనమాట. ఇంకా ఆ తీగ మామూలుగా పిన్ని వాళ్ళ ఇంటి మీదనే కాదండి, ఆ పక్కన వాళ్ళ ఇంటి మీద కూడా పారిందనమాట. అయితే పిన్ని ఏం చేసిందంటే తెలియకుండా వేరే వాళ్ళ ఇంటి మీదకి ఆ తీగ పోతే కట్ చేసిందనమాట. కట్ చేసేసరికి అది అసలు అయితే నేనైతే షాక్ అయినా. ఆ తీగ అనేది ఒక టూ మినిట్స్కే వాడిపోయినాయండి ఆకులైతే. అసలు నిజంగా ఈ సొరకాయ ఆకులు ఇంత తొందరగా వాడిపోతాయని చెప్పి నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో తీగ అలా వచ్చిన తర్వాత ఏమైందంటే ఫస్ట్ పిందెలేయడం స్టార్ట్ అయినాయి అనమాట.
మళ్ళీ అట్లే వేరే పెట్టింది.
పూత పూసి పిందెలేయడం స్టార్ట్ అయ్యి ఆ పూత వచ్చి ఊకనే మళ్ళీ పండు పండి ఎండిపోయి కింద పోయేదన్నమాట. ఇంకా మేము అనుకున్నాము ఇంక ఇవి కాయవు కావచ్చులే అని చెప్పేసి మేము ఇంకా లైట్ తీసుకున్నాం అనమాట. కానీ అవి ఒక వన్ వీక్ టెన్ డేస్లోనే మళ్ళీ మంచిగా చిన్న చిన్న పూత పూసి కాయలు చిన్న చిన్న కాయలు అయిన తర్వాత ఇంకా కొంచెం పెద్దగా అవడం చూసి ఇంకా మేము హ్యాపీగా ఫీల్ అయినాం. సో దాని తర్వాత ఏమైంది, ఫస్ట్ టైం ఫస్ట్ ఫస్ట్ ఖాతా అయితే సెవెన్ సిక్స్ అలా వచ్చాయి. బట్ ఈసారి మేము తెంపడం అయితే మోస్ట్లీ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ వచ్చాయండి. ఫిఫ్టీన్ ట్వంటీ వచ్చిన తర్వాత ఇంకా అవి బాబాయ్ ఏం చేసిండు, ఈ మార్కెట్లో వేరే వాళ్ళకి అమ్మేసి తీసుకొచ్చాడు. ఇంకొక వన్ వీక్కే వన్ వీక్కే మళ్ళీ నేను మా పిన్ని ఒకసారి ఎక్కి చూద్దామని చెప్పేసి అని చెప్పి వీకెండ్ కదా అని చెప్పి ఎక్కి చూసేసరికి అసలు చాలా కాయలు కాసినాయి. అసలు చూపించాను కదా మీకు, ఇంకా చిన్న చిన్న కాయలు కూడా చాలా ఉన్నాయన్నమాట. ఏదేమైనా ఇంటి పైన గ్రీనరీ, ఆ తోట అదంతా చూస్తే భలే హ్యాపీగా ఉంటుంది కదా. చూడండి కాయలు ఎలా ఉన్నాయో.
హ్మ్. నేనే నాకైతే భలే హ్యాపీగా అనిపించిందండి ఆ గ్రీనరీ అదంతా. మేము ఇంకా ఎక్కడం అనేది సన్‌సెట్ ఈవినింగ్ టైంలో ఎక్కినామనమాట ఫ ఫైవ్ ఓ క్లాక్ అలా. అక్కడ నుంచి సన్‌సెట్ ఆ కలర్‌కి అది ఆ సొరకాయ తీగ అనేది భలే షైనింగ్‌గా అనిపించింది మాకు. అండ్ ఈ తెంపడం అయిపోగానే ఇంకా వేరే వాళ్ళ ఇంటి మీద పోయిందని చెప్పాను కదా తీగ నేను మీకు. ఆ తీగ తెంపడానికి ఇంకా మేము ఎక్కలేకపోయినామనమాట. ఆ రేకులు ఎక్కాలంటే భయమేసింది. అసలు నేనైతే మామూలుగా చెట్లు ఇవన్నీ ఎక్కడం అంటే చాలా భయము. ఈ రేకులు మేము నిచ్చెన వేసుకొని ఎక్కినాం మా పిన్ని నేను. కొంచెం మా బాబాయ్ హెల్ప్ చేసిండు అనుకోండి కింద ఉండి. ఈ తీగ మొత్తం అసలు ఇంటి ముందు ఏమంటారు చిన్నపాటి ఇంకా మామిడి తోరణాకులు కడతాం కదా మనం పెళ్ళిళ్ళకి, అలా ఏలాడినాయి. అలా ఏలాడుతుంటే ఇంకా పిన్ని ఏం చేసింది, వాటిని పైన రేకుల పైకి సెట్ చేసింది అనమాట ఈ సొరకాయలు తెంపేసి. ఇంకా ఆ రోజే మా గల్లీలోకి సండే కదా, ఆ రోజే మా గల్లీలోకి ఒంటెలు వచ్చినాయి. పోరగాళ్ళ లొల్లి, ఒంటెలు ఎక్కుతాను, మేమేమో రేకుల పైన ఉన్నాం అవి తెంపడానికి. సో ఇంకా పక్కన వాళ్ళ రేకుల మీద కాయలు కాసాయని చూపాను చూపి చెప్పాను కదా. చూడండి నేను జూమ్ చేసి మీకు ఆ కా సొరకాయను అనేది మీకు చూపిస్తాను. వాళ్ళ రేకులంట కొంచెం ఏమంటారు గట్టిగా లేవంట అనమాట. ఎక్కి మేము ఏడ ఇరగ్గొడతామని చెప్పేసి ఇంకా వాళ్ళ వాళ్ళ బాధ వాళ్ళది. సో అందుకే ఇంకా రేకుల పైకి బాబాయ్ ఎక్కి తెంపుకొని వచ్చిండు. ఇంకా ఫస్ట్ కాసిన కాత అయితే మోస్ట్లీ పంచడమే సరిపోయిందనమాట.
ఎంత లావు సొరకాయలు చూడండి మా రేకుల మీద.
చుట్టుపక్కల వాళ్ళకి ఇవ్వడమే సరిపోయింది. ఒక్కొక్కటి మినిమం అసలు three to four kgs, two to three kgs తప్ప వన్ కేజీ కంటే బిలో అసలు లేనే లేవండి. కానీ టేస్ట్ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. ఇంకా చూడండి మా పిన్ని పైనుంచి కిందికి విసిరేస్తుండు, మా బాబాయ్ క్యాచ్ పట్టుకుంటుండు. క్యాచ్ పట్టుకొని మళ్ళీ దాన్ని నిమ్మలంగా నీట్గా పేర్చుకుంటుండు అనమాట. యూజువల్గా మేమైతే ఇంకా బాబాయ్ని ఏమంటామంటే నీట్నెస్ నీలకంఠం అంటాం అనమాట. అందుకే ఇంకా first two to three times బాబాయ్ ఎక్కి తెంపిండు. నేను పిన్ని ఎక్కుతా అంటే అసలు మమ్మల్ని ఎక్కనియట్లేదు. ఎందుకంటే మేము అవి డాబా అయితే ఏదో ఒకలాగా మనం ఎక్కి నడవచ్చు. బట్ ఇవి రేకులు కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఎక్కడ అడుగు వేసినా కూడా ఆ బోల్టులకైనా మనకైనా గుచ్చుకొని దెబ్బ తగులుతుంది, లేదంటే ఆ రేకులైనా కూడా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి బాబాయ్ మమ్మల్ని ఎక్కనివ్వలేదు. సో మీకు ఇలా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe to my channel, like, share, comment. ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే please do subscribe my channel Anshu's Vlogs. Thanks you thank you for watching my video. Bye.
చూపి.
ఏం చూపించాలా?